Maruti Suzuki India తన అత్యంత ఖరీదైన లగ్జరీ ఎంపీవీ ఇన్విక్టోపై ఈ నెలలో మొదటిసారి డిస్కౌంట్ ప్రకటించింది. మొదటిసారి ఈ డిస్కౌంట్ని తీసుకొచ్చింది. కంపెనీకి చెందిన కొందరు డీలర్లు ఈ కారుపై 30,000 రూపాయల వరకు క్యాష్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే కంపెనీ 25,000 రూపాయల వరకు ఎక్స్చేంజ్ బోనస్ను కూడా అందిస్తోంది. అయితే కస్టమర్లు పాత ఎర్టిగా, XL6 లేదా టూరెంపై మాత్రమే ఎక్స్చేంజ్ బోనస్ ప్రయోజనాన్ని పొందే అవకాశం ఉంటుంది. అక్టోబర్ 12 వరకు అంటే దసరా వరకు ఈ డిస్కౌంట్ ప్రయోజనాన్ని వినియోగదారులకు ఇస్తున్నారు. దీని ఎక్స్ షోరూమ్ ధర 25.21 లక్షల నుంచి 28.92 లక్షల వరకు ఉంది. మారుతి ఇన్విక్టో 2.0 లీటర్ TNGA ఇంజిన్తో ఇంటెలిజెంట్ ఎలక్ట్రిక్ హైబ్రిడ్ సిస్టమ్తో లభిస్తుంది. ఇది ఈ CVT gear బాక్స్తో జత చేసి ఉంటుంది. ఇది గరిష్టంగా 183 BHP power, 1250 NM torque produce చేస్తుంది. ఈ కారు 9.5 సెకండ్లలో గంటకు 0 నుంచి 100 కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుంది. అదే సమయంలో 1 లీటర్ పెట్రోల్లో దీని మైలేజ్ 23.24 కిలోమీటర్ల వరకు ఉంటుంది. టయోటా ఇన్నోవా మాదిరిగానే ఇది కూడా 7 సీటర్ కాన్ఫిగరేషన్లో వస్తుంది. డిఆర్ఎల్లతో కూడిన ఎల్ఈడి హెడ్ లైట్స్, క్రోమ్ చుట్టూ ఉండే హెక్సాగోనల్ గ్రిల్, వెడల్పాటి air dam, silver skid plates ఇందులో ఉంటాయి. అలాగే క్యాబిన్లో dual tone dash board, leather అప్హోల్స్టరీతో నడిచే సీట్లు, panoramic sun roof, multi zone climate control, multi functional steering wheel కూడా ఉన్నాయి. Maruti Suzuki Invicto one touch power tail gate ను పొందుతుంది. అంటే సింగిల్ టచ్ తో టెయిల్ గేట్ ఓపెన్ అవుతుంది. ఇది కంపెనీ తదుపరి తరం సుజుకి కనెక్ట్ ను 6 ఎయిర్ బ్యాగ్లతో పొందుతుంది. దీని పొడవు 4755 మిల్లీమీటర్లు, అలాగే వెడల్పు 1850 మిల్లీమీటర్లు, ఎత్తు 1795 మిల్లీమీటర్లు. ఇందులో 8 way adjustable power ventilated seats ఉంటాయి. ముందు వరుసలో సీట్లు, రెండో వరుసలో captain seat, side foldable tables, మూడో వరుసలోకి సులభంగా వెళ్లేందుకు one touch walk in slide, multi zone temperature settings కూడా ఉన్నాయి.